బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తో hair transplantation.
Welcome to ManamTV Health. నేను మహాలక్ష్మి. ఈ రోజు మనతో పాటు పీడియాట్రిక్ డాక్టర్ నవిత గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, చంటి పిల్లల్లో కూడా ఫిట్స్ రావడానికి కారణం ఏంటి? ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది? ఏం జాగ్రత్తలు తీసుకోవాలి?
చంటి పిల్లల్లో, పుట్టిన పిల్లల్లో కూడా ఫిట్స్ ఎందుకు వస్తుంటుందంటే, యూజువల్గా ఏంటంటే పుట్టినాకనే కొందరు పిల్లలు ఏడవరండి. సో హైపాక్సిక్ ఇష్కెమిక్ ఎన్కెఫలోపతి అంటాం. అలాంటి పిల్లల్లో మోర్ కామన్గా వస్తుంటుంది. అలానే కాకుండా కొందరు పుట్టుకతో కొంచెం క్రోమోజోమల్ ప్రాబ్లమ్స్, సిండ్రోమిక్ బేబీస్ అంటాం, వాళ్ళకు కూడా వస్తుంది. అంతేకాకుండా మెటబాలిక్ ఇష్యూస్ అంటే ఏంటంటే బ్లడ్లో కాల్షియం తక్కువ, కాల్షియం అండ్ ఎలక్ట్రోలైట్స్ ఏదైనా ఇంబ్యాలెన్స్గా ఉన్నా కూడా ఫిట్స్ అనేది వస్తుంది.
ఉమ్.
దాంతోపాటు ఒక్కొక్కసారి డెలివరీ అయ్యేటప్పుడు ఏదైనా ఇంజురీ అయ్యి బ్లడ్ ఏదైనా క్లాట్ అయినా దాంట్లో దానివల్ల హెమటోమాస్ అంటుంటాం, దానివల్ల కూడా మనకి ఫిట్స్ అనేది రావచ్చు.
ఉమ్.
అంతేకాకుండా రేర్గా ఏంటంటే మెటబాలిక్ ఇష్యూస్ అంటే ఐఈఎమ్స్ అంటాం, ఇన్బోర్న్ ఎర్రర్స్ ఆఫ్ మెటబాలిజం అని. అది because of genetic issues వల్ల కొందరు పిల్లలు దానివల్ల కూడా వస్తుంటుంది, ఇది ఫిట్స్ అనేది వస్తుంటుంది.
ఉమ్.
సో పుట్టిగా ఇప్పుడు పుట్టిన వెంటనే పిల్లలు ఏడవనప్పుడు అలాంటి పిల్లల్లో వాళ్ళు ముందు నుంచి ఏడవని పిల్లలు అంటే లెస్ దెన్ వన్ మినిట్లో ఏడ్ చేస్తే no issues, but even after one minute ఏడవట్లేదు, మనం ఎంత రెస్పిరేటరీ సపోర్ట్ ఇచ్చినా, ఎంత రిససిటేషన్ మెథడ్స్ ఇంప్రూవ్ చేసినా బేబీ ఏడవట్లేదంటే అలాంటి వాళ్ళల్లో ఇంకా రిస్క్ అనేది పెరుగుతుందన్నమాట.
ఉమ్.
సో అలాంటి పిల్లల్ని ఐసీయూలో పెడతాం, ఎన్ఐసీలో పెట్టేసి దాన్ని will monitor, fits కోసం మానిటర్ చేస్తుంటాము. అండ్ వాళ్ళకి బ్రీతింగ్ సపోర్ట్ అవసరం అయితే will support with the breathing, fluids పెట్టడము రెగ్యులర్గా మానిటర్ చేస్తుంటాం. ఫిట్స్ వచ్చినప్పుడు ఫిట్స్ మెడిసిన్ స్టార్ట్ చేస్తాము. సో దాన్ని బట్టి ఒక ఫిట్స్ మెడిసిన్తో సరిపోకపోతే ఒక్కొక్కసారి మేము టూ టూ కూడా ఇవ్వాల్సి వస్తుంది. దాని తర్వాత మెజారిటీ అయితే ఇంప్రూవ్ అవుతారు. తర్వాత గ్రాడ్యువల్గా మెడిసిన్ అనేది తగ్గిస్తూ తగ్గిస్తూ స్టాప్ చేస్తాం ఫిట్స్ ఒకసారి లేనప్పుడు. సో మన ఫిట్స్ ఎంత ఎంత శాతం ఉంది, ఏ టైప్లో ఉంది అని చెక్ చేసుకోవడానికి ఈఈజీ అనే టెస్ట్ చేస్తాం, దాంట్లో మనకి తెలుస్తుంది. And paediatric neurology doctor opinion కూడా తీసుకుంటాం.
ఉమ్.
సో ఇది పుట్టిన వెంటనే ఏడవని పిల్లలకి.
ఓకే.
ఒక్కొక్కసారి డే ఫోర్ డే ఫైవ్లో అంత నార్మల్ ఉండి సడన్గా ఫిట్స్ వస్తుంటుంది. అది మోర్ కామన్ రీజన్ ఏంటంటే because of calcium, బ్లడ్లో కాల్షియం తక్కువ పిల్లలు సడన్గా అంతా బాగున్నారు, సడన్గా ఫిట్స్ వచ్చేస్తుంది.
ఓకే.
సో అలాంటప్పుడు బ్లడ్ టెస్ట్ చేసి కాల్షియం చెక్ చేస్తాము, సిబిపి ఎలక్ట్రోలైట్స్ చేసి దాంట్లో చూసుకొని కాల్షియం మనం పెట్టిన తర్వాత వాళ్ళ ప్రోగ్నోసిస్ బెటర్గా ఉంటుంది. అంటే వెంటనే they will improve అనమాట.
ఉమ్.
కాల్షియం ఒక్కసారి బాడీలో ఇంప్రూవ్ అయ్యాక నార్మల్ అవుతుంది. అంతేకాకుండా షుగర్స్ తక్కువ, అంటే ఫీడింగ్ ఒక్కోసారి సరిగ్గా అవ్వకపోయినా, షుగర్స్ డ్రాప్ అవుతాయి. సో వీళ్ళకి వెంటనే ఫిట్స్ వస్తుంది.
ఉమ్.
అందుకే మేము పుట్టిన వెంటనే మదర్స్కి చెప్తాం, ఫీడింగ్ అనేది ఎక్కువ వాళ్ళకి మేము ఎంకరేజ్ చేస్తూ ఉంటాం. సో మదర్ మిల్క్ ఇవ్వాలి డెఫినెట్గా. సో మీరు ఫీడింగ్ రెగ్యులర్గా చేయడము అది చేస్తూ ఉంటే షుగర్స్ డ్రాప్ అవ్వవు, అందు ఫిట్స్ అనే రిస్క్ ఉండదు మనకు అనేది మేము పుట్టిన ప్రతి మదర్కి చెప్పడానికి ట్రై చేస్తుంటాం.
ఉమ్.
అండ్ ఇంతే కాకుండా ఒక్కొక్కసారి ఇన్ఫెక్షన్స్, లేట్గా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు ఆ ఇన్ఫెక్షన్ బ్రెయిన్కి పెరిగి వెళ్తే డెఫినెట్గా వాళ్ళు కూడా ఫిట్స్ త్రో చేస్తారు. అలాంటి పిల్లలు ఏంటంటే కొంచెం డల్గా ఉండడము, ఫీడింగ్ సరిగ్గా చేసుకోకపోవడం, అలాంటి వాళ్ళకి హాస్పిటల్ అడ్మిట్ చేసి యాంటీబయాటిక్స్ పెట్టి ట్రీట్ చేసి ఫంక్షన్స్ అంటే నిజంగానే బ్రెయిన్లో ఇన్ఫెక్షన్ ఉందా లేదా అనేది మనం కన్ఫర్మ్ చేసుకోవాలి. దానికోసం ఎల్పి అనే టెస్ట్ ఉంటుంది, లంబార్ పంక్చర్ అనే టెస్ట్ చేస్తాము. అంటే స్పైనల్ ఫ్లూయిడ్ నుంచి, స్పైనల్ కార్డ్ నుంచి ఫ్లూయిడ్ తీసుకొని దాంట్లో టెస్ట్ చేస్తాం. దాంట్లో ఇన్ఫెక్షన్ ఉంది అని తేలితే యాంటీబయాటిక్స్ ప్రొలాంగ్ చేస్తాము. ఇన్ఫెక్షన్ లేదు అంటే యాంటీబయాటిక్స్ తొందరగా స్టాప్ చేస్తాం.
ఉమ్.
సో ఇలా ఇన్ఫెక్షన్ ట్రీట్ అయ్యి ఇట్లాంటి పిల్లలు కూడా ఫ్యూచర్ రిస్క్ అనేది తక్కువ ఉంటుంది. కానీ మనం ఒకసారి ఫిట్స్ వచ్చి ఇవన్నీ ఏది డిటెక్ట్ చేయకుండా కనుక ఉంటే లైక్ లేటర్ కాంప్లికేషన్స్ అంటే మన బ్రెయిన్ అనేది I mean head అనేది ఉబ్బడం చూస్తుంటారు మీరు, I mean లావుగా తల పెరుగుతుంది అనేసి చాలామంది వస్తుంది.
అవును.
సో అలాంటి హైడ్రోకెఫలస్ అంటాం. సో అలాంటి రిస్క్ ఉంటుంది. సో ఏదున్నా ముందే డిటెక్ట్ చేసుకుంటే బెటర్ అనమాట.
ఈ ఫిట్స్ ఉన్నప్పుడు ఇంటికి వచ్చేసిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎట్లా ఉంటాయి?
అంటే నార్మల్గా ఇప్పుడు ఫెబ్రైల్ ఫిట్స్ అంటాం. అంటే ఫీవర్ వచ్చినప్పుడు కూడా పిల్లలకి ఫిట్స్ సిక్స్ ఇయర్స్ వరకు common. That is normal fit అనమాట. అది యూజువల్గా ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ నుంచి సిక్స్ ఇయర్స్ వరకు ఎప్పుడైతే హై ఫీవర్ ఉంటుందో అప్పుడు పిల్లలు ఫిట్స్ త్రో చేస్తారు. అది యూజువల్గా లెస్ దెన్ మినిట్ ఉంటుంది. కొంచెం రోజీ ఒక fifteen minutes five minutes fifteen minutes ఉంటారు, తర్వాత కంప్లీట్గా నార్మల్ అవుతారు.
ఉమ్.
అది నార్మల్ ఫిట్. ఇలాంటి వచ్చినప్పుడు పేరెంట్స్ ఏమి టెన్షన్ పడకుండా ఫీవర్ వచ్చినప్పుడు జాగ్రత్తలు ఏంటంటే ఫీవర్ వచ్చినప్పుడు కొంచెం శ్రద్ధగా ఎవ్రీ సిక్స్ అవర్స్ మానిటర్ చేస్తూ ఫీవర్కి మెడిసిన్ ఇస్తూ స్పాంజింగ్ చేస్తూ ఉంటే సరిపోతుంది. అయినా కూడా ఫిట్స్ అనేది వచ్చినప్పుడు సో మిడజోలం నేజల్ స్ప్రే స్ప్రేస్ ఉంటాయి. అంటే ముక్కులో మనం ఫిట్స్ ఆపే మెడిసిన్ వేయొచ్చు. సో అది మేము ఆల్రెడీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇలా ఫిట్స్ ఫీవర్తో ఫిట్స్ వచ్చిన పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి వాళ్ళు అది ఇంట్లో పెట్టుకొని ఎప్పుడైనా ఈవెన్ ఫైవ్ మినిట్స్ ఫిట్స్ ఆగట్లేదు అన్నప్పుడే అది ఇవ్వాలి. కొంచెం కనిపించింది మనకి ఓన్లీ వన్ మినిట్లో ఉన్నప్పటికైతే అవసరం లేదు.
ఓకే.
అది యూజువలీ మనకి అట్లీస్ట్ ఫైవ్ మినిట్స్ పైన అవుతుంది కొంచెం ఇంకా అన్నప్పుడు యూజువల్గా మెడిసిన్ ఇవ్వమని చెప్తాం.
ఫిట్స్ వచ్చినప్పుడు తాళం చెవులు ఎందుకు పెడుతూ ఉంటారు మేడం చేతులు?
వాళ్ళు అంటే అది నాకు కూడా తెలియదండి, but that is not correct. పెట్టకూడదు యాక్చువల్లీ, because వాళ్ళకి ఆల్రెడీ మన బాడీ స్టిఫ్ పెట్టకూడదండి.
పెట్టకూడదు అంటున్నారు.
That correct question అడిగారు, పెట్టకూడదు. Because already ఫిట్స్లో ఏమవుతుందంటే మజిల్స్ అన్ని కాంట్రాక్చర్స్లోకి వెళ్ళి అంటే చాలా స్టిఫ్ అయిపోతాయి.
ఓకే.
మీరు ఇంకా అలా పెట్టేస్తే ఆ ప్రె ఆ కాంట్రాక్చర్స్ ఆ కాంట్రాక్షన్స్తో ఇంజురీస్ అవుతాయి ఇంకా.
కాబట్టి పెట్టకూడదు, అది పెట్టకపోవడమే మంచిది. అండ్ it's not indicated కూడా.
పిల్లల మెంటాలిటీ చూసుకుంటే ఒక్కొక్క పిల్లలు స్లోగా ఉంటారు, ఒక్కొక్క పిల్లలు హైపర్ యాక్టివ్గా ఉంటారు. ఎందుకు ఇట్లా జరుగుతుంది?
స్లోగా ఉన్న పిల్లలు వాళ్ళు అంటే స్లోగా ఉన్నా పర్వాలేదు, but if they are able to cope up with their work, అంటే చెప్పిన టాస్క్ ఫినిష్ చేయడము, దానివల్ల హోంవర్క్స్ కంప్లీట్ చేసుకోగలుగుతున్నారు, వింటున్నారు, అండ్ అలాంటి పిల్లలు బెటర్. కానీ హైపర్ యాక్టివ్ అనేది problem actually.
Okay.
Hyper activity ఎందుకంటే హైపర్ యాక్టివిటీ పిల్లలు నార్మల్గా వాళ్ళు ఒక్క ప్లేస్లో కూర్చోలేరు అండ్ బాగా ఇంపల్సివ్గా ఉంటారు.
ఓకే.
అంటే వాళ్ళకి ఏదైనా ఇవ్వాలన్నా కూడా భయం వేస్తుంటుంది, ఏదైనా ఇచ్చినా అది మళ్ళీ రిటర్న్ వస్తుందా లేదా, పడేయడాలు ఎక్కువ చేస్తారు, డ్యామేజింగ్ థింగ్స్ చేస్తుంటారు, ఇంట్లో డ్యామేజ్ చేస్తారు. అలాగే వాళ్ళకి అగ్రెసివ్గా ఉంటారు. I mean అగ్రెసివ్గా ఉన్నప్పుడు పక్క పిల్లల్లో వాళ్ళకి నచ్చింది చేయలేదంటే వాళ్ళపైన కొట్టడము ఇలా కూడా చేస్తారు. సో అది గ్రా అది ఏడిహెచ్డి అంటాం, attention deficit hyper activity disorder.
okay.
So అది కొంచెం డేంజరస్ అనమాట. సో ముందే మనము ఇలాంటి పిల్లలు వినట్లేదు, మాట వినట్లేదు, ఒక దగ్గర కూర్చోవట్లేదు, మనం చెప్పిన పని ఇంట్రెస్ట్గా చేయట్లేదు, అసలు డ్యామేజ్ చేస్తున్నారు, ఇలాంటివి ఉంటే వెంటనే డిటెక్ట్ చేసి వాళ్ళకి ప్రాపర్ కౌన్సిలింగ్, అంటే సైకాలజిస్ట్, సైకియాట్రిస్ట్ కంపల్సరీ వాళ్ళ దగ్గర కన్సల్టేషన్ తీసుకోవాల్సి వస్తుంది. దాన్ని బట్టి వాళ్ళు థెరపీస్ ఉంటాయి, బిహేవియర్ థెరపీ అని, ఆక్యుపేషనల్ థెరపీ అని, ఫ్యామిలీకి కూడా ఇస్తుంటారు కౌన్సిలింగ్. అండ్ పిల్లలకి ఎలా పెంచాలో ఉంటుంది. సో కారణాలు వీళ్ళకి వీళ్ళే ఎందుకు ఇలా అవుతున్నారు అంటే ఫ్యామిలీ హిస్టరీ ఉండుంటుంది వాళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికన్నా అటెన్షన్ డెఫిసిట్ కానీ ఇలాంటివి ఉండొచ్చు. సో అండ్ ఆల్సో ఇప్పుడు ఏంటంటే యంగ్ పేరెంట్స్ వాళ్ళు శ్రద్ధ సరిగ్గా పెట్టకపోయినా అండ్ ఫ్యామిలీలో ఏదైనా ఇష్యూస్ ఉన్నా, అలాంటి ఫ్యామిలీలోనే మదర్ పే ఫాదర్కే ఏదైనా సైకలాజికల్ ఇష్యూస్ ఉన్నా, సో ఇలాంటి వాళ్ళ ఫ్యామిలీస్లో ఇలాంటి పిల్లలు ఇంకొంచెం ఎక్కువగా ఉంటారు.
అంటే కౌన్సిలింగ్ ద్వారా ట్రీట్మెంట్ అయిపోతుంది. మెడిసిన్ ఏమేమి వాడాలి?
మెడిసిన్ కూడా ఇవ్వాల్సి వస్తుందండి when counsellings are not helping. అంటే సివియర్ స్టేజ్లోకి వెళ్తే ఇంకా మెడిసిన్, ఇనిషియల్ స్టేజెస్లో అయితే మనం కౌన్సిలింగ్తో ట్రీట్ చేయొచ్చు.
ఓకే. Okay ma'am, thank you.
Thank you so much.